అంటే సీనియర్ మోస్ట్ మనమే కదా, ఆయన టెన్త్ క్లాస్ నుంచి.
అందరికీ నమస్కారం. ఈరోజు సోమశిల జలాశయంలో దాదాపు డెబ్బై టీఎంసీల నీరు ఉంది. అదేవిధంగా ముప్పై రెండు వేల వేల పైచిలుకు ఇంట్లో ఉంది. దానికి అనుగుణంగా క్రస్ట్ గేట్ల ద్వారా ముప్పై రెండు వేల పైచిలుకు నీటిని పెన్నాకు విడుదల చేయడం అయింది. ముఖ్యంగా కండలేరులో అరవై టీఎంసీల నీరు నిల్వ ఉంది. కండలేరుకి వచ్చేటువంటి క్యాచ్మెంట్ ద్వారా వచ్చేటువంటి దాదాపు మూడు వేల చిల్లర నుంచి నాలుగు వేల దాకా క్యాచ్మెంట్ ద్వారా వస్తున్నాయి. వర్షాలు కురుస్తున్నాయి విస్తారంగా. వాటిని వివిధ మార్గాల ద్వారా ఎత్తివేయడం జరుగుతుంది. ఈ ప్రక్రియలో భాగంగా ఈరోజు పెన్నా నదీ పరివాహక ప్రాంతంలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని, అదేవిధంగా కండలేరు జలాశయంలో దానికి సంబంధించినటువంటి చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మత్స్యకారులు వేటకు వెళ్ళేటప్పుడు ఈ వరదను అనుసరించి తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. ఈరోజు ఉండేటువంటి వరద ప్రభావం ఏ ఏ గ్రామాల్లో అయితే కనిపిస్తూ ఉందో అక్కడ తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా ఆల్రెడీ మనం సంబంధిత అధికారులకి ఆదేశాలు జారీ చేయడమైంది. ప్రభుత్వం ద్వారా వాళ్ళు తగిన చర్యలు తీసుకుంటున్నారు. ఆల్రెడీ రీహాబిలిటేషన్ సెంటర్స్ కూడా ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. కౌంటర్లు ఏర్పాటు చేశారు. ముఖ్యంగా ఆత్మకూరు ఆర్డీఓ ఆఫీసులో కానివ్వండి, అదేవిధంగా పోలీస్ స్టేషన్ల పరిధిలో కానివ్వండి, ఆల్రెడీ ఏర్పాటు పరిశీలన కేంద్రాలని ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరికైనా సరే ఏ రకమైనటువంటి ఇబ్బంది జరిగినా already toll free number, PhonePe phone number కూడా ఇవ్వడం జరిగింది. దాంతో వాళ్ళు సంప్రదించవచ్చు. అందుకే రాబోయే రోజుల్లో ఇంకా వరద పెరిగేటువంటి అవకాశం ఉన్నందున ప్రజలందరూ కూడా అప్రమత్త మెలగాలని, ముఖ్యంగా సోమశిల ప్రాజెక్టు పరిశీలనకు వచ్చేటువంటి సోమశిల ప్రాజెక్టు చూసే సందర్శకులకి తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. రాబోయే రోజుల్లో వచ్చేటువంటి ఎంత వరద వచ్చినా మనం దానికి అనుకూలంగా గేట్లు ఆపరేట్ చేసి దాన్ని ఇబ్బందులు ఏ ఏమీ లేకుండా ఎదుర్కొంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఈ సమాచారాన్ని ముఖ్యంగా మీ మీడియా ద్వారా నెల్లూరు జిల్లా ప్రజలందరికీ కూడా తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాను.
ఇటువంటి పరిణామాలన్నింటినీ ఎప్పటికప్పుడు గౌరవనీయులు మన రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి గారైనటువంటి శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి ఆదేశాలతో, అదేవిధంగా ఇక్కడ జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారి సూచనలతో దాన్ని నిత్యం అందరూ అధికారులు పర్యవేక్షిస్తున్నారు. ముఖ్యంగా మన మినిస్టర్ గారు అయితే ఎప్పటికప్పుడు గంట గంటకి సమాచారం తెలుసుకుంటూ ఎక్కడ కూడా ఎవరికి ఏ ఇబ్బంది రాకుండా చూసుకోవాలని చెప్పి ఆల్రెడీ అందరికీ ఆదేశాలు జారీ చేసి ఉన్నారు. దానికి అందరం కూడా ఆ విధంగా మనం ఫాలో కావాలని చెప్పి కోరుకుంటూ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు మన నెల్లూరు జిల్లాలో ముఖ్యంగా కావలి నియోజకవర్గంలో పార్టీ పెట్టినప్పటి నుంచి పార్టీని అంటిపెట్టుకొని పార్టీని వెన్నుముకలా ఉన్నటువంటి నాయకుడు దివంగత శ్రీ మాలేపాటి సుబ్బానాయుడు గారికి నా సంతాపం తెలియ వాళ్ళకి నా వాళ్ళ కుటుంబ సభ్యులకి నా సంతాప ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తున్నాను. మాలేపాటి సుబ్బానాయుడు గారి ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.